నమస్కారం. మరి ఈరోజు తెల్లవారుజామునే తొంభై ఏడో వార్డులో ఉన్నటువంటి ఆంజనేయుల నగర్కి సంబంధించి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. సుమారుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంత వాసులందరి తాలూకా కోరిక ఏదైతే వీళ్ళ రోడ్డు ఉందో ఆ రోడ్డుని మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవట్లేదు, దీన్ని పూర్తి చేయాలని చెప్పి గతంలో నేను గడప గడపకి వచ్చినప్పుడు మరి ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా కోరడం, మరి వెంటనే గౌరవ కమిషనర్ గారితో మాట్లాడి, మేయర్ గారితో మాట్లాడి ఈ రోడ్ని త్వరితగతిన మరి వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి ఒక బీటీ రోడ్డు, ఎక్కడా కూడా అన్ఈవెన్గా కూడా లేకుండా చక్కగా ఒక బీటీ రోడ్ని సుమారుగా నాలుగు వందల మీటర్ల వరకు మరి ఇరవై లక్షల పైచిలుకు నిధులతో మరి దీన్ని పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇంకా ఈ ప్రాంతానికి ఇప్పుడు నా దృష్టికి తీసుకుని వచ్చారు, ఇక్కడ ఒక డ్రైన్స్ కూడా కావాలని చెప్పారు. అతి తొందరలోనే గ్రే- డ్రైన్స్ కూడా శాంక్షన్ చేసి మళ్ళీ ఎన్నికల్లో దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ప్రజలందరూ కూడా అందుకే మేము అంటాం, ఇవాళ ఎవరు ఎన్ని పార్టీలు కలిసినా ఎన్ని మాటలు మాట్లాడినా సరే ఇవాళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వింటున్నారు. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం, దాంతోపాటు అభివృద్ధి కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.